హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ నిరుద్యోగ అభ్యర్థులందరికీ నమస్తే అండి. మనకు క్లియర్గా మనకు కనిపిస్తుంది ఇక్కడ, నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం చేయాలి, కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తున్న నిరుద్యోగులు. అంటే నిన్న విజయనగరంలో మనకు భారీగా మనకు 1000 మందికి పైగా అభ్యర్థులు, కానిస్టేబుల్ అభ్యర్థులు అయితే అక్కడ ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా టెట్ అభ్యర్థులకు అగ్ని పరీక్ష, అదేవిధంగా నిరసన హోరు అని అంటూ కదం తొక్కిన వాలంటీర్లు అని అంటూ మనకు ఈ యొక్క ఆర్టికల్స్ అనేవి ఒక పేపర్ పత్రికా ప్రకటన ద్వారా రావడం జరిగింది. వీటిపై మనం ఒకసారి క్లియర్గా క్లారిటీగా మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నిరుద్యోగ అభ్యర్థులు అంటే కానిస్టేబుల్ అభ్యర్థులకు ఏంటంటే ఈ యొక్క ఈవెంట్స్ నిర్వహించకపోవడం వలన ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క ధర్నా, ఈ యొక్క నిరసన అనేది వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి చూసినట్లయితే అక్టోబర్ 3 నుంచి 21 వరకు టెట్ పక్కా రాష్ట్రాల్లో 24,000 మందికి పరీక్షా కేంద్రాలు. అదేవిధంగా కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తున్న నిరుద్యోగులు. విజయనగరము సుప్రీంకోర్టులో ఉన్న కేసు పరిష్కరించి కానిస్టేబుల్ అభ్యర్థులకు న్యాయం చేయాలని డివైఎఫ్ఐ యొక్క రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాజు డిమాండ్ చేయడం జరిగింది. సోమవారం నిరుద్యోగుల అభ్యర్థులు కలిసి నగరంలో కూడల నుంచి నిరసన ప్రదర్శన చేపట్టారు. టెట్ అభ్యర్థులకు అగ్ని పరీక్ష అంటూ చూసినట్లయితే మనకు సెకండరీ గ్రేడ్ టీచర్, అదేవిధంగా టోటల్గా ఈ యొక్క పోస్టులకు అయితే ఇంతమంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి వీళ్ళు చాలామంది రెండు పేపర్లకు అర్హత గలవారు ఉన్నారు. అయితే పాఠశాల విద్యాశాఖ ఈ నెల 21న జారీ చేసిన హాల్ టికెట్లు చూసి అభ్యర్థులు కంగుతిన్నారు. రెండు పేపర్లకు ఒకే జిల్లా ఒకే సెంటర్ను ఆప్షన్గా ఇస్తే ఒక్కో పేపర్కు సెంటర్తో పాటు జిల్లాను కూడా మార్చేశారు. ఇదే మెయిన్ ఈ యొక్క అభ్యర్థుల యొక్క ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాళ్ళు మెయిన్గా ఇక్కడ డిమాండ్ చేసే విషయం ఏంటంటే ఇక్కడ అభ్యర్థులు అప్లై చేసుకుంటే రెండు పేపర్లు ఒకే జిల్లా ఒకే సెంటర్లో ఆప్షన్గా ఇస్తే అక్కడ ఏమైంది, ఒక పేపర్కి ఒక సెంటర్ ఇచ్చారు, ఒక పేపర్కి మరికొందరికి ఇంకొక సెంటర్ ఇచ్చారు. ఈ విధంగా మార్చేశారన్నమాట. మరికొందరికి రాష్ట్రాన్నే మార్చేసి బెంగళూరులో సెంటర్లు కేటాయించిన విద్యాశాఖ మాయాజాలానికి నిదర్శనం. ఏపీ టెట్ నిర్వహణలో నిరుద్యోగుల పట్ల ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. పరీక్షా సెంటర్లు ప్రతి జిల్లాలో అందుబాటులో ఉన్న వందల కిలోమీటర్ల దూరంలో మరో జిల్లాలో కేటాయించారు. అలాగే పేపర్ 1A ఒక జిల్లాలోను, పేపర్ 1B మరో జిల్లాలో సెంటర్లు అంతర్యము ఏమిటి? ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఏ జిల్లా అభ్యర్థులకు ఆ జిల్లాలోనే సెంటర్లు ఇచ్చేలా మార్పులు చేయాలని తెలుగు మీడియం అభ్యర్థులు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులని హాల్ టికెట్లు ఇవ్వడంతో అనేక మంది అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. అలాంటి వారికి మరోసారి ఎడిట్ అవకాశం కల్పించి న్యాయం చేయాలని ఏ రామచంద్ర ఏసీ నిరుద్యోగ ఐక్య సమితి అధ్యక్షుడు మనకి ఇక్కడ క్లియర్గా మనకు ఈ యొక్క అంశంపై మనకు ఈ యొక్క తెలపడం జరిగింది. కాబట్టి చూసినట్లయితే మిత్రులారా, ఇంకా చూసినట్లయితే మనకు మెయిన్గా ఈ యొక్క అప్డేట్ గురించి చూసినట్లయితే మరి క్లియర్గా అంటే అప్లై చేసుకున్న ప్రతి అభ్యర్థికి, టెట్ అభ్యర్థికి ఒకరికి ఒక సెంటర్ యొక్క పేపర్ 1, పేపర్ 2 రెండు పేపర్లు ఉంటాయి కాబట్టి, రెండు పేపర్లు ఉంటాయి కాబట్టి ఒక పేపర్ 1 అక్కడ, పేపర్ 1 ఇక్కడ. కాబట్టి అభ్యర్థులు గందరగోళానికి అయితే గురి కావడం జరిగింది. అనంతపురం జిల్లాకు చెందిన దానప్పగా Sindhuja school assistant paper 2A paper రాసేందుకు తెలుగు మీడియం ఆప్షన్ ఇచ్చారు. కానీ హాల్ టికెట్లో మాత్రం ఇంగ్లీష్ మీడియం అని ఇచ్చారు. అంటే ఇలా పలు అంశాలపై ప్రకాశం జిల్లాకు చెందిన పెద్దిశెట్టి వెంకట మహేష్ బాబు ఎస్జిటికి పేపర్ 1A రాయాల్సి ఉంది. ఈ అభ్యర్థికి కేంద్రం ఒంగోలులో కూడా 110 కిలోమీటర్ల దూరంలో గుంటూరు జిల్లాలో సెంటర్ ఇచ్చారు. అదేవిధంగా తూర్పు గోదావరి జిల్లాకు చెందిన సిహెచ్ దినేష్ అనే అభ్యర్థికి విజయవాడలో సెంటర్ కేటాయించారు.
ఈ విధంగా అభ్యర్థులు ఏంటంటే ఏలూరు జిల్లాకు చెందిన K Bhuvaneswari SGT special education రెండింటికి దరఖాస్తు చేసుకున్నారు. అక్టోబర్ 6న పేపర్లు రాయాలి. రెండు పరీక్షలకు ఏలూరు సెంటర్ ఇస్తే ఉదయం జరిగే పరీక్ష ఏలూరులోను, మధ్యాహ్నం జరిగే పరీక్ష ఏలూరుకు సుమారు 155 కిలోమీటర్ల దూరంలోని కాకినాడలో సెంటర్లు కేటాయించారు. ఇదే జిల్లాకు చెందిన పి విజయలక్ష్మి కూడా ఏలూరు, కాకినాడ సెంటర్ ఒకే రోజు రెండు పరీక్షలు కేటాయించడం జరిగింది. ఈ విధంగా అభ్యర్థులకు ఏంటంటే ఒక పేపర్ ఒక జిల్లాలో, ఒక పేపర్ మరొక పేపర్ ఇంకొక జిల్లాలో, అదేవిధంగా ఒక పేపర్ రాసిన తర్వాత కనీసం ఆ యొక్క మరొక పేపర్ రాయడానికి కనీసం కొన్ని కిలోమీటర్ల దూరంలో, అంటే 100కు పైగా కిలోమీటర్లలో సెంటర్ కేటాయించడం అనేది అభ్యర్థులు గందరగోళానికి గురికావడం జరిగింది. కాబట్టి ఈ అంశంపై ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి మా యొక్క సెంటర్లో వాళ్ళకు దగ్గర అందుబాటులో ఉండే విధంగా ఖచ్చితంగా మరొకసారి కూడా ఈ అంశంపై ఖచ్చితంగా క్లారిటీ మనకు ఇస్తుందని ఒక విధంగా చూసినట్లు నిరసన హోరు. విజయనగరం జిల్లా కలెక్టరేట్ వద్ద అయితే నిన్న కానిస్టేబుల్ అభ్యర్థులు భారీగా, భారీ అంటే భారీగా అంటే 1000 మెంబర్స్ పైగా కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క ధర్నా చేయడం అనేది మనం ఆల్రెడీ వీడియోస్ రూపంలో కూడా మీ ముందుకు తెలియజేయడం జరిగింది. ఆల్రెడీ మీరు అందరూ చూడడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కానిస్టేబుల్ పై ఉన్న సుప్రీంకోర్టు కేసును త్వరగా పరిశీలించి జనరల్ అభ్యర్థులకు న్యాయం చేసేలా, అదేవిధంగా న్యాయం చేసేలా త్వరగా ఈవెంట్స్, త్వరగా మెయిన్స్ కండక్ట్ చేసేలా ప్రభుత్వం నిర్ణయించాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కదం తొక్కిన వాలంటీర్లు అంటే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు గత 3 నెలలుగా ప్రభుత్వం ఇవ్వాల్సిన పెండింగ్లో ఉన్న వేతనాల బకాయిలు వెంటనే చెల్లించాలి. తమకు ఉద్యోగ భద్రతలు కల్పిస్తూ ప్రభుత్వం వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ మరో విడత సోమవారం అన్ని జిల్లాలలో వాలంటీర్లు ఆందోళన నిర్వహించారు. ప్రతి సోమవారం కలెక్టరేట్ జరిగే ప్రజా సమస్య వేదికలో వాలంటీర్లు ప్రతినిధి బృందం ఆయా జిల్లాల కలెక్టర్లు కలిసి ఆ మేరకు వినతిపత్రం అందజేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గత ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని హామీ ఇవ్వడంతో పాటు వాలంటీర్ల గౌరవ వేతనం రెట్టింపు చేసి 10,000కు పెంచుతామని ప్రకటించారని సందర్భంగా వాలంటీర్ల నేతలు గుర్తించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వాలంటీర్ల విషయంలో స్పష్టమైన నిర్ణయం వెల్లడించాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, అంటే గత ప్రభుత్వ కాలంలో ఉన్నప్పుడు ఏమని చెప్పారంటే ఈ యొక్క వాలంటీర్ల యొక్క ఉద్యోగాలు అనేది తొలగించే అవకాశం లేదు, అలానే కంటిన్యూ చేస్తాము, అదేవిధంగా జీతాలు కూడా పెంచుతాము అని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా చూసినట్లయితే మనకు ఈ యొక్క అదేవిధంగా గత 2-3 నెలల యొక్క నెలల బకాయిలు కూడా చెల్లించలేదంటూ అభ్యర్థులు అయితే రోడ్డెక్కిన పరిస్థితి మనకైతే ఉంది. కాబట్టి ప్రతి జిల్లాలోని యొక్క వాలంటీర్లు అనేది కదం తొక్కిన వాలంటీర్లు అంటూ మనకు అన్ని జిల్లా కలెక్టర్లు అయితే ఆందోళన అయితే చేపట్టడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల పరిస్థితి.